హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని, షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ వైకుంఠ ఏకాదశి ద్వారదర్శనానికి వెళ్ళడం అనేది నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పటి నుంచి కంటిన్యూగా వెళ్తూనే ఉన్నాను. అప్పుడు మా మమ్మీ అలవాటు చేశారు. తను త్రీ ఓ క్లాక్కే లేసేసి ద్వారదర్శనానికి రెడీ అయిపోయి వెళ్ళిపోయేవాళ్ళము. అప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళేది. లేనాన్న లే, ఈ ఒక్కరోజే కదా లేస్తాము, త్వరగా లేచి స్వామిని దర్శనం చేసుకోవాలి, ముక్కోటి దేవుళ్ళందరూ కూడా ఇవాళ ఉత్తర ద్వార దర్శనములో స్వామిని వైకుంఠంలో దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఆ పుణ్యకాలంలో మనం కూడా దర్శనం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి, మంచి జరుగుతుంది అని చెప్పి అమ్మ అలవాటు చేశారు. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు వెళ్తూనే ఉన్నాము. కానీ అప్పుడు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కే వెళ్ళే వాళ్ళము. నాకు పెళ్ళైన చిన్నప్పుడు మా పిల్లల్ని కూడా నేను తీసుకొని వెళ్ళేవాళ్ళము. అది కూడా ఎర్లీ అవర్స్లోనే వెళ్ళేవాళ్ళము. ఫోర్ ఓ క్లాక్ లోపల దర్శనానికి వెళ్ళిపోయేవాళ్ళము. అక్కడ దర్శనమయ్యి మేము బయటకు వచ్చేసేటప్పటికి సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయేది. ఇంక ఇవాళ కూడా త్వరగా లేసేసాము, ఫోర్కే లేసాము. కానీ ఇంట్లో పనులు ముందు చూసేసుకొని దేవునికి దీపం పెట్టి తలారా ఇద్దరం స్నానం చేసి రెడీ అయ్యి గుడికి వెళ్ళాలి అని ఇంట్లో కొన్ని పూలు పెట్టేసి దేవుడికి ఆ పాలు పొంగించేసి పాలు పెట్టేసి అరటిపళ్ళు అవి పెట్టేసి నైవేద్యంగా వెళ్ళిపోయాము. మళ్ళీ వచ్చి మిగతా పనులన్నీ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చాక త్రీ ఇయర్స్ అయితే వన్ ఇయర్ అమెరికాలో ఉన్నాము, టూ ఇయర్స్ ఇక్కడే దర్శనం చేసుకున్నాము. అప్పుడు కొంచెం దూరంలో ఉండే టెంపుల్కి వెళ్ళాము. ఇప్పుడు ఇక్కడ మాకు చాలా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామికి టెంపుల్కి వెళ్దాము అని అనుకొని ఆ టెంపుల్కి వెళ్ళాము. అక్కడైతే కొంచెం క్యూ చాలా పెద్దదిగా ఉండింది. ఇంకా ముందు రోజే పూలమాల తెచ్చేసి పెట్టేసుకున్నాము. ఆ పూలమాల గుమ్మానికి కట్టేసి మామిడాకులు కట్టిపిచ్చేసాను. అవి గుమ్మాల ముందు దీపం పెట్టాను. ఏ పర్వదినం రోజైనా కానీ మా గుమ్మం ఇలాగే కళగా ఉంటుంది. ఇలా ఉంచుకుంటాను నేను. కడపకి పసుపు కుంకుమ బొట్టు అన్నీ పెడతాను, పూలు పెడతాను, దీపాలకి పూలు పెడతాను. ఐదు ముఖాల దీపం ఇలా వెలిగించేసి దానికి పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి పూలు పెట్టేస్తాను. ఇంకా వెనక సైడు బ్యాక్ సైడు ఆగ్నేయం దీపం పెడతాను. తులసమ్మ ఉంది కాబట్టి తులసమ్మకు కూడా దీపం వెలిగించేస్తాను. ఇలా ఇవన్నీ పనులు నేను ఫెస్టివల్ అయితే ఇలాగా స్పెషల్గా చేసుకుంటాను. అది పనిగా చేసి ఆ రోజు పూజ చేసుకుంటాను. ఎన్ని పనులు చేయాలంటే టూ అవర్స్ అయితే కంపల్సరీ అవుతుంది నాకు పూజ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి. ఇంకా కోవెలకి వెళ్ళాలి అని అంటే ఇంకా మరి ఫాస్ట్గా చేయాలి. మా వారైతే ఎందుకు బంగారం ఇంకా చేస్తూనే ఉంటావు, నీ ఆరోగ్యం చూసుకొని కాళ్ళు నొప్పులు అంటూ ఉంటావు, ఇన్ని చేసుకుంటూ ఉంటావు, రెండు దీపాలు ఇంట్లో దేవుడి ముందు పెట్టుకో, తులసమ్మ దగ్గర పెట్టుకో, ఇంకెందుకు ఇన్ని దీపాలు పెట్టి ఎంత కష్టపడతావు, ఇంత కష్టం ఎందుకే నువ్వు చేస్తావు అని అంటూ ఉంటారు. కానీ నాకు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత హ్యాపీగా ఉంటుంది. ఇంకా మా మేడు ఒక త్రీ ఫోర్ పిక్స్ తీసింది. ఇంకా గుడికి బయలుదేరేసి వెళ్ళాము. నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు, నారాయణ నీ నామమే గతీక, కోరికలు మాకు కొనసాగుటకు, నారాయణ నారాయణ. ఇంకా టెంపుల్లో అందరూ త్రీ థర్టీ ఫోర్కే వచ్చేసి స్వామికి తిరుప్పావై చదివేసి స్వామికి చందనాభిషేకం చేసి మూల విరాటానికి అభిషేకం చేశారు. ఇవాళ చేసి ఆ చందనంతో అలంకరించారు. ఇంకా వచ్చి ద్వారదర్శనం దగ్గర క్యూలో నుంచున్నాము. మా వారు ఏదో చిన్న రికమెండేషన్ ద్వారా కొంచెం తక్కువ క్యూలోనే వచ్చి నించున్నాము. ఇక్కడ one twenty one rupees ticket, అర్చన టికెట్ కాస్ట్. ఇంకా అర్చన చేయించేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ దర్శనం చేసేసుకొని మళ్ళీ ఈ క్యూ స్వామి ముందు నుంచి వస్తుంది. అక్కడ వెంకటేశ్వర స్వామి చందనాన్ని చందనాభిషేకం చేసి ఉన్న స్వామి మూర్తిని చూసేసి ఆండాళమ్మ ఇటువైపు అటువైపు ఆండాళమ్మ పద్మావతి దేవి ఉంటారు కదా, వాళ్ళని దర్శనం చేసుకున్నాము. అమ్మ మాయమ్మ ఇలా వేల్పోవమ్మ మా పూజలే కొనుమా తల్లి దయచూచి దీవించుమా, నీ అనురాగపు నిర్మల కాంతితో నిత్యానందము నొందెదమమ్మ నిత్యము నిను మది తలచెదనమ్మా లాలించుమా తల్లి తులసి పాలించుమా తల్లి అమ్మ మయమ్మ ఇలవేల్పువమ్మ మా పూజలే కొనుమా తల్లి దయచూచి దీవించుమా అమ్మ మయమ్మ. ఇంకా స్వామిని ఫుల్గా చందనంతో అలంకరించేశారు. ఎంతో చూడముచ్చటగా అనిపించింది. స్వామి ఫుల్ చందనం పెట్టేశారు. స్వామికి అర్చన, అభిషేకాలు, అర్చనలు, తోమాల సేవలు ఇవన్నీ అయిపోయిన తర్వాత అందరికీ దర్శనానికి వదిలారు. త్రీ ఓ క్లాక్ నుంచి గుడిలో పూజలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ధనుర్మాసంలో చాలాసార్లు అయితే స్వామి అమ్మవార్ల దర్శనానికి ఇద్దరము వచ్చాము. అక్కడ కొంతమంది అప్పుడు పరిచయం అయ్యారు. మేము త్రీ ఓ క్లాక్ వచ్చామండి అని అన్నారు. క్యూ చాలా పెద్దదిగా ఉంది. ఇంకా అందరికీ ఇవాళ చాలా మటుకు ద్వారదర్శనం చేసుకొని వాళ్ళు అస్సలు ఉండరు. ఇంక మేము ఇంటికి వచ్చేసి మామిడికాయ పులిహోర చేసి దేవునికి నైవేద్యంగా పెడదాము అని చెప్పేసి మామిడికాయ తురిమేసుకున్నాము. తురమడం మాత్రం మా వారు తురిమి ఇచ్చేస్తారు, ఎందుకంటే నీకు చెయ్యి కట్ అవుద్ది అని చెప్తారు. ఇంక అందుకని ఆయన తురిమేసి నాకు ఇచ్చేస్తారు. పీల్ చేసి తురిమడము, పీల్ చేయడము అని ఆయన చేసి ఇచ్చేసారు. ఇంకా నేను ఇలాగా పులిహోర కలిపేశాను. జీడిపప్పులు, పల్లీలు, శనగపప్పు, ఇంగువ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, మామిడికాయ తురుము ఇవన్నీ వేసి సాల్ట్ వేసి కలిపేసి ఇలాగా తులసమ్మ దగ్గర ఒక బౌలు, దేవుని దగ్గర ఒక బౌల్ పెట్టేశాను. ఇవాళ దేవుళ్ళందరికీ అభిషేకం చేసుకున్నాను. కృష్ణయ్యని మాత్రమే చూపిస్తాను. ఈ సాలిడ్ విగ్రహాల మూర్తులు మాత్రం చక్కగా తీర్చిదిద్దినట్టు ఉంటాయి. కనుముక్కు తీరు అయితే చాలా చక్కగా ఉంటాయి. విగ్రహం అయితే తీర్చిదిద్దినట్టు ఉంటుంది, చాలా బాగుంటాయి. గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద గోవింద.
ఇవాళ గుడిలో అయితే చాలామంది తులసి మాలలు తీసుకొచ్చారు. నేను మా ఇంట్లో వెంకటేశ్వర స్వామికి కూడా తులసి మాల వేయాలని చెప్పేసి నేను ఒక తులసి మాలని కట్టి స్వామికి వేశాను. ఆ తులసి మాల వేయడంతోనే స్వామికి ఎంత అందం వచ్చేస్తుందో చూడండి. ఇంకా అందరికీ పొద్దునే అభిషేకం చేసేసాను. ఆ అభిషేకాలన్నీ చేసిన తర్వాత అలంకారం చేసేసి ఇలాగా అందరినీ కూర్చోపెట్టేశాను. పూలు పెట్టి అన్నీ పెట్టి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి ఇద్దరము లక్ష్మీ అష్టోత్తర స్తోత్రాలు చదువుకొని గణపతి అష్టోత్తరము కూడా చదివేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఈరోజు ఫుల్ డే ఫాస్టింగ్ ఉండాలి అని అనుకున్నాము. మా వారు శివరాత్రికి, కార్తీక పౌర్ణమికి ఫాస్టింగ్ ఉంటారు. ఈ ఏకాదశికి అయితే నేను ఫ్రూట్సో లేకపోతే టిఫిన్సో ఏదో ఒకటి ఇచ్చేదాన్ని. ఇవాళ అయితే ఫుల్ ఫాస్టింగ్ ఉండండి అని చెప్పాను. ఓకే అన్నారు. ఈవినింగ్ టిఫిన్ తిందాము అన్నాను. ఓకే అన్నారు. కాఫీ అయితే కంపల్సరీ తాగుతాము. ఒక టూ టైమ్స్ కాఫీ ఇచ్చానంటే ఇంక ఈవినింగ్ వరకు ఉండిపోతారు. అమ్మవారు కమలాసిని కాబట్టి తామర గింజలతో అర్చన చేసుకున్నాను. గుడి దగ్గర తామర పువ్వులు అమ్ముతూ ఉన్నారు. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. అమ్మవారికి తామర పువ్వులు అంటే ఇష్టం కాబట్టి ఒక తామర పువ్వు అమ్మవారికి పెట్టాను. ఆ పువ్వు పెట్టగానే అమ్మవారికి ఎంత కళ వచ్చేసిందో చూడండి. దేవతా పుష్పాలు అలాగే ఉంటాయి కదా మరి. కమల సంజాత నీవు కమలవు నీవైతేను కమలనాభదేవివైన అమలవు నీవు. ఆమని విమలపురపు కమల నయనవు నీవు కమలాల కొలువైన మా లక్ష్మీ రావే. అలా గుడికి వెళ్ళేసి వచ్చేసి ఎయిట్కంతా వచ్చేసాము. ఇంకా హాయిగా పూజ అన్నీ కంప్లీట్ చేసేసుకొని స్థిమితంగా ప్రసాదం అది చేసి నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసాను. ఇంకా ఇవాళ భగవద్గీత పుట్టినరోజు కాబట్టి ఐలాండ్ మీద గీత భగవద్గీత పెట్టి దీపం పెట్టి పుష్పాలు సమర్పించుకున్నాను. భగవద్గీత, రామాయణము, గురుచరిత్ర ఇలాంటివి పిల్లలకి చెప్తూ ఉండాలి, వాళ్ళ చేత చదివిపిస్తూ ఉండాలి. పిల్లలకి మ్యారేజ్కి బిఫోరు ఎలాగో ఒకలాగా పిల్లలకి అది చదవడం అనేది నేర్పించండి.
మా మదరు ఆ బుక్స్ అన్నీ తీసుకొని వచ్చి మా పిల్లలకి ఇచ్చారు. అవి వీళ్ళు చదువుకున్నారు. పెద్ద పెద్ద ఎగ్జామ్స్ రాసినప్పుడు మాత్రం అవి రిజల్ట్స్ మంచిగా రావాలని చెప్పి ఆ బుక్స్ చదివేవాళ్ళు. వన్ వీక్ చదివిన తర్వాత వాళ్ళ రిజల్ట్స్ మంచిగా పాస్ అయ్యేవాళ్ళు. అది వాళ్ళకి అలా అలవాటు అయింది. అలా వాళ్ళు కంప్లీట్ చేశారు. మంత్లో రెండు ఏకాదశులు వస్తాయి. ఆ రెండు ఏకాదశులకి ఫాస్టింగ్ ఉండొచ్చు. కానీ ఓపిక లేని వాళ్ళు ఏదో ఫ్రూట్స్తో ఉండొచ్చు. ఏకాదశి మాత్రం కంపల్సరీ ఫాస్టింగ్ ఉంటే మంచిది. ఇలా వైకుంఠ ఏకాదశికి మాత్రము తప్పకుండా పిల్లల్ని తీసుకెళ్ళండి. మనకు ఏదనుకుంటే అది జరిగిపోతుంది. ఫ్యామిలీ అంతా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే చాలా బాగుంటుంది. మనకే కాదు, మన పిల్లలకి కూడా మంచి జరుగుతుంది. మా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేదాకా కూడా, మ్యారేజెస్ అయ్యే వరకు కూడా నేను కంపల్సరీ తీసుకొని వెళ్ళి దర్శనం చేయించుకొని తీసుకొచ్చేవాళ్ళము. వాళ్ళు ఇంకా యాక్టివ్గా ఫోర్కే లేసేవాళ్ళు. ఫోర్ నుంచి చలిలో గడగడ వణుకుతూ తలస్నానాలు చేసి వెళ్ళొచ్చేవాళ్ళము. ఇయర్లీ వన్స్ కాబట్టి మనం పిల్లల్ని తప్పకుండా ద్వారదర్శనానికి తీసుకెళ్ళాలి. ఇంకా ఈవినింగ్ కూడా అలాగ దీపాలు పెట్టేసి ఇలాగా బ్యాంబినో ఉప్మా చేశాను, ఇద్దరం తినేసాము. ఓకే అండి, మార్వలెస్ మామ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.